జై జై శ్రీ మహాగణేష్ అండి. Welcome to your YouTube channel. ఈ రోజున మనము 2వ తేదీ పుట్టిన వ్యక్తుల లక్షణాల గురించి, అదేవిధంగా 2025 ఎలా ఉండబోతుందో తెలుసుకుందాము వారి కోసం. అంటే 2వ తేదీ, 11వ తేదీ, 20వ తేదీ, 29వ తేదీన పుట్టిన వాళ్ళ గురించి మనం తెలుసుకుందాము. అలానే 2025 వారికి ఎలా ఉండబోతుంది, ఎందుకంటే ఎవరికైనా కానీ క్యూరియాసిటీ ఉంటుంది. కొత్త సంవత్సరం రాబోతుంది, మొత్తం 365 రోజులు ఉంటుంది కొత్త సంవత్సరం అంటే. ఎంటైర్ ఇయర్ ఎలా ఉంటుంది తెలుసుకోవాలని చెప్పి ఎవరైనా అనుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నెంబర్ 9 ఎనర్జీతో స్టార్ట్ అవుతుంది నెక్స్ట్ ఇయర్. సో వారికి ఏమవుతుందంటే చాలా సంవత్సరాల నుంచి లేజీ, అంటే ఎటువంటి పని చేయకుండా చాలా లేజీగా ఎంతో వాళ్ళు అంటే యాక్చువల్గా నెంబర్ 9 అంటేనే హనుమంతుడికి సంబంధించిన నెంబర్ కాబట్టి ప్రాస్పెరిటీ, ఎనర్జీ, పవర్, అదేవిధంగా ప్రొటెక్షన్, ఇవన్నీ కలిపితేనే నెంబర్ 9. సో 2వ తేదీన పుట్టిన వాళ్ళకి ఎలా ఉండబోతుంది? ఆల్మోస్ట్ చాలా సంవత్సరాల నుంచి లేజీగా ఉన్నారు, ఏ పని కావటం లేదు, ప్రోకాస్టినేషన్, మా అమ్మమ్మ తాతయ్యలు చూసుకుంటారులే, మా ఇంట్లో పెద్దవాళ్ళు చూసుకుంటారులే, మాకెందుకు అని చెప్పేసి 2వ తేదీన పుట్టిన వాళ్ళు కామ్గా సైలెంట్గా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళల్లో ప్రతాపం చూపించే టైం ఇంకా రాలేదు అని చెప్పేసి. బట్ వాళ్ళు యాక్షన్ తీసుకునే టైం ఎంత స్పీడ్గా రాబోతుందంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళే కాదు, వాళ్ళ ఇరుగు పొరుగే కాదు, వాళ్ళ near and dears, each and everything, each and every members వాళ్ళని చూసి ఆశ్చర్యపోయే సంవత్సరం నెక్స్ట్ ఇయర్. అందరూ అనుకోవచ్చు, మార్స్ అంటే అగ్ని కదండి, చంద్రుడు అంటే వాటర్ కదండి, సో వాళ్ళిద్దరికి ఎలా పొంతన కుదురుతుంది అని చెప్పి మనం అనుకోవచ్చు. కానీ ఒక్కోసారి అందులో ఎలాగైతే వాటర్లో నిప్పు పడి దాన్ని బూస్ట్ ఎన్హాన్స్ చేయబోతుంది, ఏ విధంగా బూస్ట్ అండ్ ఎన్హాన్స్ చేయబోతుంది వాళ్ళ ఆ నెంబర్ని మీరు తెలుసుకుంటారు. ఎందుకంటే యాక్చువల్గా 2వ తేదీన పుట్టిన వాళ్ళు, నేనైతే సిరీస్ చెప్పాను 11, 20, 28, ఇంకా మాటి మాటికి చెప్పనండి, ఓన్లీ సిరీస్ అంటేనే మీరు అర్థం చేసుకోండి. ఈ 2వ తేదీన అంటే చంద్రుడికి సంబంధించిన సిరీస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా ఇంకో విషయం, ఫిబ్రవరి నెలలో పుట్టిన వాళ్ళకు కూడా ఇది కొంచెం వర్తిస్తుందండి. వాళ్ళకు కూడా హ్యాపీనెస్ కావాలి కదా ఎవరికైనా కానీ. సో ఖచ్చితంగా మీరు యాక్షన్ టేక్ అంటే only imagination, peace of mind ఉన్నది చాలే, వాళ్ళది అగ్రికల్చర్ బిజినెస్ ఉంది మా వాళ్ళది, ఇంకేం కావాలి, వాటర్ రిలేటెడ్ బిజినెస్ ఉంది, డైరీ ఉంది, రెస్టారెంట్లు ఉన్నాయి, ఇంకేం కావాలని చెప్పేసి ఎవరైతే ఇన్ని సంవత్సరాల నుంచి కామ్గా సైలెంట్గా వాళ్ళల్లో ఉన్నటువంటి ప్రతాపాన్ని చూపించే టైం వాళ్ళకి ఇంకా రాలేదు. బట్ ఈ సంవత్సరం మాత్రం వదులుకోకండి, 2025 అసలు వదులుకోకండి. ప్లీజ్ స్టార్ట్ చేసేయండి, immediately start, take action immediately. Dairy అనుకుంటున్నారా, యాక్షన్ అనుకోవడం అంటే ప్లానింగ్, ఇమీడియట్లీ యాక్షన్. పార్ట్నర్షిప్ అనుకుంటున్నారా, చేసేయండి చక్కగా. ఎందుకంటే మీరేందో మీ ప్రతాపం ఏందో నిరూపించుకునే టైం రాబోతుంది. సో ఆ టైంని వ్యర్థం చేయకండి. Numerology is not a joke. అలాగనే ఇంకో విషయం, మన ఇక్కడ ఇది అంటే నేను పామిస్ట్రీని కలుపుతున్నానని చెప్పి అనుకోకండి, ఇవన్నీ రిలవెంట్ సబ్జెక్టే, ప్రతిదీ కూడా గ్రహానికి సంబంధించిందే. Palmistry is not a joke అనమాట. అది ఇది ఎందుకంటే ఇది కంప్లీట్గా మన పర్సనల్ ప్రిడిక్షన్ ఉంటుంది. ఇది చంద్రుడి మౌంట్ ఉంటుందండి. ఇది కంప్లీట్గా అంటే అతి పెద్ద మౌంట్ చంద్రుడు అనమాట. ఇక్కడ చంద్రవంక రేఖ, ఇక్కడ చంద్రవందర రేఖలు ఉంటే మీరంత వీలైతే అంత మెడిటేషన్ చేసుకోండి. ఎందుకంటే అడిక్షన్ ఉంటుంది. చాలామంది ఫుడీ ఉంటారు, ఏదో ఒకటి ఏదో ఒకటి తింటూ ఉంటారు, తింటూ ఉంటారు. అలా కాదు, ప్లానింగ్ ప్రకారంగా తినండి.
दिल्ली में
మీ ఇష్టం వచ్చింది తినండి, కొంచెం కొంచెం లైట్గా లిటిల్ బిట్ కొంచెం తగ్గించుకోండి.
हम जा रहे हैं फिर माघ में साल
ఎందుకంటే కంప్లీట్గా యాక్షన్ తీసుకునే టైం వచ్చేసింది మనకి. సో ఇప్పటికి కూడా మనం తింటూ కూర్చుంటే ఎలా లేదు, యాక్షన్ తీసుకోండి.
सही है।
ఫైనాన్స్ రిలేటెడ్, ఫైనాన్స్గా గెయిన్ అవ్వడం, గ్రో అవ్వడం, అన్ని విధాలుగా.
वो
రిలేషన్షిప్ ఎన్నో సంవత్సరాల నుంచి ప్రేమ వ్యవహారం సాగుతుంది, కానీ అది సరి అయినటువంటి డైరెక్షన్ రాలేదు దానికి. ఇప్పుడు మ్యారేజ్ చేసుకునే టైం వచ్చేసింది.
2 दिनों का यात्रा है।
సో ఏదైతే ప్రేమ ఉంది స్టాప్, మ్యారేజ్ చేసేసుకోండి.
नहीं उसके पास इतना चार है।
ఇప్పుడు దాన్ని వేలాడదీయకండి, పెద్దవాళ్ళతో మాట్లాడేసేయండి.
नहीं,
చెప్పాను కదా, టేక్ యాక్షన్. ఊరికే రిలేషన్షిప్స్ అవన్నీ పక్కన పెట్టి మ్యారేజ్ చేసేసుకోండి.
वो दूसरे
రెండవది, విదేశాలకు వెళ్ళి చదువుకుందాం, విదేశాలకు వెళ్ళి చదువుకుందాం, కంప్లీట్గా చదువుకోండి. ఎవరైతే విదేశాలకు వెళ్ళి చదువుకుందాము, సెటిల్ అవుదామని చెప్పి చాలా ప్రగాఢంగా కెనడా వెళ్దాము, అక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం అని చెప్పి అనుకుంటున్నారు, ఏదన్నా కానీ
चैंपियन तुम्हारे यहाँ से
ఇక్కడ కూడా కావచ్చు, విదేశాలకు కూడా కావచ్చు, అబ్రాడ్కి కూడా కావచ్చు, ఏదన్నా కానీ వాళ్ళ ఇష్టం. వాళ్ళ ఇష్టం వచ్చిన చోట వెళ్ళాలనుకుంటే ఫ్లై అంటే ఎగురుతున్నటువంటి మన ఆంజనేయ స్వామి వారు ఉంటారు, సంజీవని తీసుకోండి.
नहीं ठीक है।
అది మాత్రం మీ రూమ్లో నార్త్ వెస్ట్ కార్నర్లో ఆ పోస్టర్ పెట్టుకోండి.
सो गए थे बाहर।
మీ రూమ్లో అంటే మీ ఇంట్లో పెట్టుకోండి. ఇంకోటి, భార్యాభర్తలు ఉన్న రూమ్లో మాత్రం ఆంజనేయ స్వామిని పెట్టకండి. బ్రహ్మచారులు ఉన్న రూమ్లో పర్వాలేదు, నడుస్తుంది, ఏం పర్వాలేదు, పెట్టుకోండి. హనుమాన్ చాలీసా చదవండి. ఎందుకంటే next year highly recommended Hanuman Chalisa. అందరికీ తెలుస్తుంది, అందరికీ తెలిసిన విషయమే ఇది. చాలామందికి తెలియకపోతే తెలుసుకోండి, అంతే. బజరంగ్ బాణ్ ఇవన్నీ కూడా. అదేవిధంగా స్లోగా స్లోగా ఇంప్రూవ్ అవుతారు, స్లోగా గ్రోత్ అవుతూ వచ్చారు. కానీ ఇప్పుడు స్లో లేదండి, కంప్లీట్ ర్యాపిడ్ గ్రోత్ అనమాట. కంప్లీట్ ర్యాపిడ్ గ్రోత్, అలా ముందుకెళ్ళండి 2వ తేదీన పుట్టిన వాళ్ళు. అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి లేదండి మా వల్ల కాదు, వీక్గా అయిపోయారు, ఏదో ఒక అంటే రోగనిరోధక శక్తి బాగా తగ్గడం, వాళ్ళు కూడా బూస్ట్ అవుతారండి, కంప్లీట్గా బూస్ట్ అవుతారు. లిటిల్ బిట్ మెడిటేషన్ చేసుకోండి, మూలికా వైద్యాన్ని తీసుకోండి. ఇంగ్లీష్ వైద్యం నడుస్తుంటే ఉండనివ్వండి, అది నడవనివ్వండి, తోడుగా ఇది దీన్ని చేసుకోండి. ఎందుకంటే బాగా వీక్ అయ్యాం. ఎందుకంటే వాళ్ళు ఊరికే అంటే 2వ తేదీన పుట్టిన వాళ్ళకి ఒకటి ఉంటుందండి, ఎక్కువగా ఇమాజిన్ అంటే ఊహాలోకాల్లో ఎక్కువ ఉంటారు. ఊహాలోకం, డ్రీమీ అంటే ఏదో మళ్ళీ రొమాంటిక్, రొమాంటిక్ మూడు, కథలు రాయడం, మంచి మంచి వాళ్ళు ఏదైనా చిత్రలేఖనము, ఇట్లాంటి ఆర్టిస్టిక్ మెంటాలిటీ ఎక్కువ ఉంటుంది 2వ తేదీన పుట్టిన వాళ్ళకి. హీరో హీరోయిన్ అవ్వాలనుకుంటుంది, ఎందుకంటే వాళ్ళు ఆటోమేటిక్గా బాగుంటారు, చాలామంది బాగుంటారు. కేరింగ్ లవింగ్ నేచర్ ఎక్కువ, అంటే తల్లి అంటే అలానే ఇంట్లో ఏదైనా చేస్తే ఫుడ్ అంటే ఇంట్లో ఉండడం అంటే చాలా ఇష్టపడతారు. సో బెస్ట్ అనమాట. మీరు ఒక పని చేయండి, ఏదో ఒకటి మీకు ఏదైతే నచ్చిందో ఆ ఫీల్డ్లో వెళ్ళండి. ఎందుకంటే ఎన్నో ఫీల్డ్స్ ఉన్నాయండి, మనం ఒకటి చెప్పడానికి లేదు, చిన్న చిన్న ఫీల్డ్స్ కూడా ఉన్నాయి. ఒక టీ షాప్ నుంచి కూడా ఎక్కడికో చేరుకున్న వాళ్ళు ఉన్నారు, కాఫీ షాప్ నుంచి కూడా ఎక్కడికో, రెస్టారెంట్ ఎక్కడికో చేరుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళల్లో తప్పకుండా మీరు చూడండి, 2వ నెంబర్ ఉంటుంది. రెండవ నెంబర్ మాకు కనిపించడం లేదండి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో అనుకోవడం మాత్రం చేయకండి. వాళ్ళల్లో వైబ్రేషన్ ఉంటుంది, అంటే వాళ్ళ మూన్ మౌంట్ చాలా బాగుంటుంది. అదేవిధంగా జాతకంలో నవాంశంలో జాతకంలో వాళ్ళ చంద్రుడు చాలా మంచి పొజిషన్లో ఉంటారు. ఇవన్నీ కలిపి రిలవెంట్ సబ్జెక్ట్స్ అండి. అదేవిధంగా వాళ్ళ ఇంట్లో వాస్తు నార్త్ వెస్ట్ డైరెక్షన్ కూడా చాలా చాలా బాగుంటుంది వారిది. సో ఇవన్నీ కలిపి చూసుకుంటే 2వ నెంబర్ వాళ్ళకి అతి ఉత్తమమైనటువంటి సంవత్సరం అని చెప్పుకోవచ్చు కదండి. 9వ నెంబరు ఏమి సెట్ అవుతుంది చాలామంది అనొచ్చు, డిమోటివేట్ చేయొచ్చు. డిమోటివేట్ అసలు వద్దండి, ఎవ్వరికి వద్దు. ఇంకోటండి, చాలామంది ఈ మధ్య నేను చూశాను, వైరస్ రాబోతుంది, అది రానివ్వండి వైరస్. దానికి మనం మొన్న ఒక చిన్న వీడియో తీశాను, కుంజితా పాదం శర్మ, సర్వరోగ నివారణి, సర్వబాధ నివారణి. పెద్ద పెద్ద వాళ్ళు అంటే ఇది లీగల్ ఇష్యూస్ నుంచి బయటపడ్డారు. సో అదనమాట. సో 2వ తేదీన పుట్టిన వాళ్ళు కంపల్సరీగా మీరు మీ జాతకాన్ని ఎవరికైనా చూపించుకోండి, మీ చేతి హస్తరేఖలను చూపించుకోండి, మంచి గైడెన్స్లో వెళ్ళండి వాస్తు ప్రకారంగా. చాలామంది అకల్ట్ సైన్స్ రిలేటెడ్ ఏదైనా నేర్చుకోవాలని చెప్పి అనుకుంటే numerologyలో మంచి నేర్చుకోండి, టారోట్ కార్డ్ నేర్చుకోండి, ఏదో ఒకటి నేర్చుకోండి, మీకు ఇష్టం వచ్చింది నేర్చుకోండి. కానీ యాక్షన్ తొందరగా తీసుకోండి, లేట్ చేయకండి, టేక్ యాక్షన్ తొందరగా ఇమీడియట్లీ. ఈ వీడియో చూడగానే ముందు యాక్షన్ చేయడం, యాక్షన్ తీసుకోవడం నేర్చుకోండి. ఆర్టిస్టిక్ మెంటాలిటీ, ఏదన్నా చిన్న చిన్న రోల్స్కి వెళ్దాం అనుకుంటున్నారు, మోడలింగ్కి వెళ్దాం అనుకుంటున్నారు, టీవీ ఛానల్లో ఏదన్నా వర్క్ చేద్దామని చెప్పి అనుకుంటున్నారు, సినిమా ఫీల్డ్లో ఏదన్నా చిన్న చిన్న రోల్స్ వెళ్ళండి. ఎందుకు ఇంట్లో ఎందుకుంటారు? జిమ్కి వెళ్ళాలనుకుంటున్నారు, వెళ్ళండి. ఎందుకు? రెండో తేదీన పుట్టిన వాళ్ళకి బలం ఉండదా? ఉంటుంది. ఎందుకంటే జాతకంలో అందరు కుజుడు ఉండడా, సన్ ఉండరా? ఉంటారు. 2వ తేదీ అంటే ఆ డేట్న పుట్టిన వాళ్ళకి ఆ ఇంపాక్ట్స్ ఉంటాయి, ఆ క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయని చెప్పుకుంటారు అంతవరకే. అంతేగాని మిగతా ఇవేం జరుగుతాయండి, అంతా బాగుంటుంది. పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా వెళ్ళండి. మీరు ఏదైతే ఈ రోజున ఈ క్షణం నుంచి మేనిఫెస్టేషన్ చేసుకుంటారో, రాసుకుంటారో, నెక్స్ట్ ఇయర్ ఈ టైం కల్లా మీ చేతుల్లో ఉంటాయి. కంపల్సరీగా మీరు ఫీడ్బ్యాక్ ఇస్తారు. సో ఇంకెందుకంటే ఆలస్యం, వెళ్ళండి. ఇంకోటి, ఎప్పుడైనా చంద్రుడితో పాటు రాహు ప్రభావం ఉందనుకోండి, వాళ్ళకు కొంచెం ఇబ్బంది ఉంటుంది. వాళ్ళు ఏం చేయాలి? అమ్మవారిని పూజించడం ఇలా చేసుకోవాలి. అదేవిధంగా వెండి గ్లాస్తో నీళ్లు తాగాలండి.
మూన్ స్టోన్ బ్రాస్లెట్ వేసుకోవచ్చు, రోజ్ క్వార్ట్జ్ క్రిస్టల్ది బ్రాస్లెట్ వేసుకోవచ్చు. లైట్ కలర్స్ని మెయింటైన్ చేయండి. నెక్స్ట్ ఇయర్ కంప్లీట్గా light colours, light pink, light green, మగవాళ్ళైనా ladies అయినా కానీ డార్క్ వేసుకోకండి. శనివారం రోజు మీరు చూసుకోండి, మీరు చూసుకొని వేసుకోండి. శనివారం రోజున డార్క్ కలర్ వేసుకోండి. ఆ రోజు వేసేటప్పుడు ప్యాంట్స్ కూడా ఏదైతే జీన్స్ అవి ఉంటాయో కొద్దిగా లైట్ కలర్స్ వేసుకోండి, డార్క్ వేసుకోకండి. కొంచెము బ్లాక్ కలర్స్ని, బ్లూ కలర్ని అవాయిడ్ చేయండి. ఒక్క సంవత్సరాని కోసమైనా అవాయిడ్ చేయండి. మీరు లైట్ పింక్, లైట్వి అవి చేసుకోండి. ఇంకా ఏదైతే జీన్స్ అవి ఉంటాయో అవి చూసుకోండి మీరు కలర్స్. ఇలా కలర్స్ని బట్టి, ఫైనాన్స్ లెవెల్ని బట్టి, విదేశాలని బట్టి, మీ రిలేషన్షిప్ని బట్టి ఎవరిదైతే భార్యాభర్తలు విడిపోవాలనుకుంటున్నారో వద్దండి, అసలు వద్దు. లీగల్ ఇష్యూస్ వరకు వెళ్ళకండి. అంత ఇదిగా చిన్న చిన్న రెమెడీస్ చేసుకోండి, మీ జీవితాన్ని మీరు సరిదిద్దుకోండి. మాకు సరిపోదు అని చెప్పి చెప్పకండి, అవుతుంది. అందరు ఎలాగైనా సరే కాంప్రమైజ్ అవుతారు, కంపాటబిలిటీ చూసుకొని పెళ్లి చేసుకుంటారు. 2వ తేదీ వాళ్ళు మాత్రం కంపాటబిలిటీ చేసుకున్నప్పుడు మాత్రం 1వ తేదీ పుట్టిన వాళ్ళని కూడా చేసుకోవచ్చు. అలానే 3వ తేదీన పుడతారు కదా వాళ్ళని, 4వ తేదీ 8వ తేదీన పుట్టిన వాళ్ళని వద్దండి, కొంచెం మీరే ఆలోచించండి. 6వ తేదీన పుట్టిన వాళ్ళని చేసుకోవచ్చు, 6 కానీ 15 కానీ చేసుకోవచ్చు. 5వ తేదీ కూడా పర్వాలేదు, బట్ 4ని 8ని అవాయిడ్ చేయండి. 9వ తేదీ పర్వాలేదు, ఎందుకంటే ఇద్దరు కలిస్తే ఇంకా మంచి, తొందరగా బూస్ట్ అవుతారు, యాక్షన్ తొందరగా తీసుకుంటారు. కానీ ఈ సంవత్సరం మాత్రం అంటే డ్యామ్ షూర్ మీరు కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళు మీ యాక్షన్ని చూసి, అంటే మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిని, మీ యాక్టివిటీస్ని, మీ ఫిజికల్ అపియరెన్స్ని, ఫిజికల్ యాక్టివిటీస్ని బట్టి ఆశ్చర్యపోవడం ఖాయమండి. ఏది మీరు అనుకుంటారో, ఇదేంది ఇది ఇన్ని సంవత్సరాల నుంచి కాంది ఈ సంవత్సరం ఏంది, ఏం చేసిద్ది, ఏం మిరాకిల్ అంటే చేస్తుందండి, మిరాకిల్ చేస్తుంది, మిరాకిల్స్ అవుతున్నాయి, మిరాకిల్స్ ఇప్పటికి కూడా అవుతున్నాయి, అవుతూనే ఉంటాయి. సో మీరు తప్పకుండా చెప్పినటువంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటూ హనుమాన్ చాలీసా చదివి మీరు కంపల్సరీగా మీరు అనుకున్నటువంటి టార్గెట్కి రీచ్ అవ్వాలి. మీరు ఏదైతే ఉంటారో ఎరికతోటి ఉండండి, అవేర్నెస్ తోటి ప్రతి క్షణం. అయిపోయింది, ఊహాలోకంలో ఉన్నారు, అయిపోయింది. ఊహాలోకం ఎందుకండి, ఉండండి, రాత్రిపూట ఉండండి, పొద్దునంతా మీరు వర్క్ చేయండి, ఫిజికల్ యాక్టివిటీస్లో పాల్గొనండి, ఫిజికల్ యాక్టివిటీస్. అదేవిధంగా ఇన్ని సంవత్సరాల నుంచి ప్రేమ వ్యవహారం వద్దు, మ్యారేజ్ చేసేసుకోండి. అది మీ రిలేషన్షిప్ బాగా మెయింటైన్ చేస్తారు, మీ ఫైనాన్షియల్ని బాగా గ్రో చేసుకెళ్తారు, అమ్మా నాన్న పేరు నిలబెడతారు. ఇంకేం కావాలండి మీకు? ఈ చాలా సంవత్సరాల నుంచి పిల్లలు కలగటం లేదు, చక్కగా కలుగుతారండి నెక్స్ట్ ఇయర్. చక్కటి మీకంటే కూడా అందమైన పిల్లలు కలుగుతారు. సో ఇన్ని మంచి క్యారెక్టరిస్టిక్స్ ఉన్నా మీరు ఇంకెందుకు బాధపడతారు, ముందుకెళ్ళండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయండి. అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you.